ఇక్కడ మనము గమనించిన వాక్యం ఏమంటే, దేవుడు చేర్చుకున్నాడు ఎవరిని? జక్కయ్యని. వాక్యం ఆశ గల హృదయాన్ని తృప్తిపరచదు. అంటే జక్కయ్య ఆశ కలిగి ఉన్నాడు, యేసుని చూడాలని. ఒకటి చూడాలని అంతే, తన పాపాలు ఒప్పుకోవాలని, రక్షణ పొందాలని, మారు మనసు పొందాలని లేదు. ఒక దేవుని చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. కానీ దేవుడు చేర్చుకున్నాడు. చాలామంది మారు మనసు పొందుంటారు, రక్షణ పొందుంటారు, కానీ దేవుని అయితే దేవుడు వాళ్ళని చేర్చుకున్నారు లేదు, లేదా వాళ్ళు దేవుని చేర్చుకున్నారు లేదు వాళ్ళకి తెలియదు అనమాట. వాళ్ళకి తెలియకుండా భ్రమలో మేము రక్షణ పొందాంలే, మేము మారు మనసు పొందాం కానీ కానీ ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తుంది ఏమంటే, దేవుడు చేర్చుకున్నాడు జక్కయ్యని. ఫస్ట్ జక్కయ్య ఆశ కలిగి ఉన్నాడు, తర్వాత దేవుడు జక్కయ్యని చేర్చుకున్నాడు. మనం కూడా దేవుణ్ణి చేర్చుకోవాలి, ఆయన మనల్ని కూడా చేర్చుకోవాలి. అంటే మనం కూడా ఆశ కలిగి ఉండాలి. ఎందుకు జక్కయ్య ధనవంతుడు కదా, ఎందుకు జక్కయ్యని చూశాడు? జక్కయ్య ఆశ కలిగి ఉన్నాడు. సమస్తము విడిచిపెట్టి యేసు ఒక్కడే చూడాలి అని, అంటే తనకున్నది అన్నీ విడిచిపెట్టి ఆయన మాత్రమే చూడాలని ఆశ కలిగి ఉన్నాడు అనమాట. అందుకే ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది. ఎప్పుడైతే మనం దేవుని చేర్చుకుంటామో మన హృదయంలోనికి, అప్పుడేమవుతుంది, మనలో మన హృదయంలో ఉండే పాపం అంతా తొలగిపోతుంది. అప్పుడు మన మనకే కాదు, మన ఇంటికి కూడా రక్షణ అనేది వస్తుంది. ఎప్పుడైతే రక్షణ వస్తుందో అప్పుడు దేవుడు అంటాడు, ఇతడును అబ్రహాము కుమారుడు, ఎందుకనగా నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది. ఈ కాలంలో చాలా మందికి రక్షణ అనేది లేదు. దేవుని సంగతికి వెళ్తుంటారు, వస్తుంటారు, అది ఎంతవరకు చేర్చుకున్నారో దేవునికి వాళ్ళకే తెలుస్తుంది కానీ మనకు తెలిసలేదు. అందుకే దేవుడు హృదయాన్ని ఎరిగిన దేవుడు అనమాట. మనం దేవుని ఆయన చేర్చుకున్న వారే ఉండాలి. మనం మన హృదయంలో చేర్చుకోవాలి. సమస్తము విడిచిపెట్టి మనం మన హృదయంలో చేసుకుని మన బాధలు కష్టాలు అన్నీ కూడా దేవుడు తీరుస్తాడనమాట. ఎక్కువగా మనుషులు ఈ లోకం కోసం ఎక్కువగా తపన పడుతుంటారు. పరలోకం కోసం అయితే చనిపోయిన చూసుకుందాంలే అనుకుంటుంటారు. కానీ ఈ లోకం కంటే పరలోకం చాలా విలువైనది. దాని గురించి ఎవరికి ఎక్కువ శ్రద్ధ భయము లేదు. నీతి నిమిత్తం హింసించబడేవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నీతి కొరకు ఆకలి దప్పులు అంటే నీతి కొరకు జీవించేవారు చాలా, అంటే వాళ్ళందరూ ఎవరు? పరలోక సంబంధులు అనమాట. అంటే మనం దాన్ని బట్టి తెలుసుకోవచ్చు అంటే పరలోక సంబంధం ఎలా జీవిస్తారంటే నీతి కలిగి జీవిస్తారు అనమాట, భయము కలిగి.
అయితే ఈ లోక సంబంధాలు భయము కలిగి జీవించరు, నీతి కలిగి జీవించరు, అన్యాయంగా సంపాదిస్తుంటారు. అయితే పరలోక సంబంధాలు అలా సంపాదన ఉండదు, న్యాయముగా శ్రద్ధగా సంపాదిస్తారు పరలోక సంబంధం. అయితే మనము ఎలా దేవుడు మనల్ని చేర్చుకోవాలంటే మనం ఎలా ఉండాలి? నీతి కలిగి ఉండాలి. ఉన్న దాంట్లోనే సర్దుకుని ఉండాలి మనము, లేని దాని గురించి ఎక్కువ అవసరం అవసరం లేదు. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఒక ధనవంతుడు సమస్తము సంపాదించి వాని ప్రాణం పోగొట్టుకున్న వానికి ఏమి ప్రయోజనం? ఏమి ప్రయోజనం లేదు. పది అంతస్తులు బిల్డింగ్ కట్టించినాం, చనిపోయేటప్పుడు ఓ రెండు అంతస్తులు రాయన ఎందుకంటే రావు. అంటే ఎంత మనం చేసినా కూడా అది ఇక్కడ వరకే ఉంటుంది, పరలోకం వరకు ఉండదు అనమాట. ఎంత సంపాదించిన, ఎన్ని కార్లు ఎన్ని తీసుకున్నా కూడా అది ఇక్కడే, పరలోకానికి ఏంటి లేదు. పరలోకానికి ఏదైనా మనం తీసుకుని వెళ్తా అంటే మన విశ్వాసాన్ని, మన నీతిని. అందుకే వాక్యం మంచి పోరాటము పోరాటని నా కొరకు నీతి కిరీటము దాచబడి ఉంది. అంటే మన మన జీవిత ప్రయాణం నీతి కిరీటం ఉంచబడింది. మనం ఏ విధంగా జీవించాము దాన్ని బట్టి మనకి దేవుడు తీర్పు కాదు, ఫలితాన్ని వేస్తాడు. చాలా మంది తీర్పు తీర్పు అంటుంటారు, తీర్పు కూడా ఉంటుంది పరలోకంలో, కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది అన్నమాట, అంటే కష్టపడిన వారికి. అందుకే బైబిల్ మొదటగా నా రాజ్యాన్ని నా నీతిని వెతుకుడి, అప్పుడు మీకు సమస్తము అనుగ్రహించబడును. ఇంకొక మాట అంటే ధనము సంపాదించటం కంటే జ్ఞానము సంపాదించటం మేలు. అంటే ధనము విలువైనది, కానీ జ్ఞానము దానికంటే విలువైనది అన్నమాట. ఆ జ్ఞానం ఎక్కువగా మనకి ఎక్కడ దొరుకుతుందంటే వాక్యం, బైబిల్ చదువు ద్వారా, వాక్యం ద్వారా ఆ జ్ఞానం దొరుకుతుంది అన్నమాట. సామెతలు ఎక్కువగా ఉంది జ్ఞానం సంపాదించట, జ్ఞానం జ్ఞానాన్ని వెతకండి. మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించను, ప్రతి మాట వలన జీవించను. కాబట్టి దేవుడు చేర్చుకోవాలంటే మనం ఏం ఆశ కలిగి ఉండాలి. అయితే చాలామంది దేవుని చేర్చుకుంటారు, కానీ వెంటనే ఇప్పుడు చర్చికి వచ్చేంత వరకు బాగుంటారు, చర్చి అయిపోయేంత వరకు బాగుంటారు, కానీ బయటకు వెళ్ళిన వెంటనే ఎక్కువ సాతాను వాక్యాన్ని ఎలా దూరం చేయాలి, దేవునికి దేవునితో సంబంధం ఎలా కనెక్షన్ కాకుండా ఉండాలని ట్రై చేస్తారనమాట. అందుకే బుద్ధి కలిగిన వాడు ఇల్లు కట్టెను, వాని ఇల్లు నిలిచి ఉండును. బుద్ధి లేని వాడు ఇల్లు కట్టెను, వాని ఇల్లు కూలిపోయింది. ఎప్పుడు కూలిపోయింది? శ్రమలు శోధనలు అంటే వానలు వరదలు వచ్చినప్పుడు ఆ ఇల్లు. అయితే మన విశ్వాసం కూడా ఎంతవరకు నిలిచి ఉంది? మనం దేవుని మాటలు వింటున్నాం, అవి ఎంతవరకు ఉన్నాయి?
దేవుని సన్నిధిలో ఉన్నంత వరకు బయట వెళ్ళేంత వరకున ఎంతవరకు మనం దేవుని మాటలు మన హృదయంలో దాచుకుంటాం? ఎక్కువగా మన హృదయంలో ఉండాలి. దేవ బైబిల్ సెలవిస్తుంది, వాక్యం రెండంచులు గల ఖడ్గము వంటిది. అలాంటి వాక్యాన్ని మనం వింటున్నాం కాబట్టి మనము ఎంతో భాగ్యం, ధన్యులు. అందుకే బైబిల్ సెలవు, దుఃఖపడువారు ధన్యులు వారు ఓదార్చబడుదురు, సాత్వికులు ధన్యులు వారు భూ స్వతంత్రించుకు. అంటే ధన్యులు అంటే తగిన వారు. మనం కూడా దేవుని సన్నిధికి వెళ్తున్నాము, ఆయన ఆరాధిస్తున్నాం అంటే మనం కూడా ధన్యులము. కానీ ఆ ధన్యతను మనం గ్రహించలేకపోతున్నాం. కానీ ఎక్కువగా మనం విశ్వాసం ఉన్నప్పుడు సాతాను ఏం చేస్తాడంటే శోధనలు శోధనలు మన జీవితంలో ఎదురవుతాయి. అలాంటి సమయంలో మనం ఎక్కువగా విశ్వాసం కలిగి విశ్వాసం కలిగి జీవించాలన్నమాట. జక్కయ్య ఎలా అయితే దేవుణ్ణి చేర్చుకున్నాడో, ఆయన చేర్చుకోవడమే కాదు కానీ తన జీవితాన్ని కూడా మార్చుకున్నాడు. అంటే తనలో ఉన్న పాపాన్ని, ఏ పాపం చేశాడు జక్కయ్య అందరికీ తెలిసింది, వడ్డీ వ్యాపారం, అన్యాయంగా ఒకరి సొమ్మును దోచుకున్నాడు. అయితే మనము ఒకరి సొమ్మును దోచుకున్నాం అనేది కానీ పరిస్థితుల వల్ల బాధ పెట్టింటాం, కొన్ని మాటల ద్వారా కానీ మన ప్రవర్తన ద్వారా కానీ ఏదో విధంగా మనలో కూడా ఏవో కొన్ని లోపాలు ఉంటాయి. వాటిని మనం ఏం చేయాలి? సరి చేసుకోవాలి. జక్కయ్య అయితే బహిరంగానే చెప్తున్నా, ప్రభువా ఇదిగో నేను అన్యాయముగా ఎవరి యొద్దైనా దేనినైనా తీసుకుని ఎడల మరలా వానికి నాలుగింతులు చెల్లించును అంటున్నాడు. అయితే మనం ఏం చేశాము ఫస్ట్ మనం గ్రహించాలి. ఇప్పుడు యేసుతో కూడా ఇద్దరు సిలువ వేయడం వాళ్ళు ఉన్నారు. ఒక దొంగ ఏమంటాడంటే, ప్రభువా నీవు దేవుడు కదా, జీవము కలిగిన దేవుడు కదా, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు అంటున్నాడు. అయితే మరొక దొంగ అంటున్నాడు, ప్రభువా మాకైతే ఇది తగినది, ఎందుకంటే మేము చేసిన పాపాల కోసం ఇది తగినది, అయితే నువ్వు ఏ తప్పు చేయలేదు కాబట్టి నీ రాజ్యములో మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. ఏమని? నీ రాజ్యములో మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. అంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు దొంగ, కానీ ఒకటే మాట అంటున్నాడు, ప్రభువా నీ రాజ్యములో మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. మనం కూడా అంతే, ప్రభువా నీ రాజ్యంలో మమ్మల్ని జ్ఞాపకం. అయితే ఆ దొంగ ఏమి గుర్తెరిగి ఉన్నాడు, ప్రభువా నాకు ఇది న్యాయమే, నేను చేసిన పాపాలకి, కానీ నువ్వు ఏ తప్పు చేయలేదు. కానీ ఆయన రాజ్యం ఉందని గ్రహించాడు, ఆయన ఏ పాపము లేదని గ్రహించాడు, ఆయన ఆ దొంగ పాపి అని తను తాను గుర్తించాడు. అలాగే మనం కూడా మనం ఎవరనేది ఫస్ట్ గుర్తించుకోవాలి. మనం ఏ స్థితిలో ఉన్నాము, మనం పాపం చేసేవారైనా లేకపోతే మనం బానిస పాపానికి బానిసలమై ఉన్నామా మనం గుర్తించుకొని దేవుని ప్రభువా నీ రాజ్యంలో మమ్మల్ని జ్ఞాపకం. ఆ దొంగ అంటున్నాడు, ప్రభువా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో. వెంటనే యేసు అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. చూసినా, ఒకడు మారుమనసు పొంది ఒకడు రక్షణ పొందాలంటే ఎంత బాప్తీసము, మన పాపాలు ఒప్పుకోవాలి, చాలా సమయం కావాలి. ఈ కాలంలో అయితే ఒకరు మారుమనసు పొందాలంటే చాలా చాలా సమయం ఉంది. చాలా మంది బాప్తీసం తీసుకొని కూడా పాపాలు చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఆ దొంగకు అవకాశమే లేదు. అయితే మనకు అవకాశం ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే చేర్చుకోవాలి. ఆయన చేర్చుకోవడమే కాదు, మనం ఎవరైనా గుర్తించుకోవాలి. మనం గుర్తించి ఆయన జీవము కలిగిన దేవుడని మనము తెలుసుకోవాలి. ఆయన ఏ తప్పు చేయకుండా మన పాపాల నిమిత్తమై తన సిలువ వేయడాన్ని మనం గ్రహించాలి. ఆ దొంగకే కలిగిన అవకాశం మనకు కలిగిన మనం ఎవరితో అంత బహిరంగంగా దోచుకోవడం లేదు కదా సొమ్మునైతే. కాబట్టి ఆయన రాజ్యంని గుర్తించాలి. అలాగే మనం మన పాపాల కోసం ప్రాయశ్చిత్తం కూడా. ఈ కాలంలో చాలా మంది ఏమంటారు, ఎక్కువగా పాస్టర్ల వైపు చూస్తున్నారు అనమాట, సంఘాల వైపు చూస్తున్నారు, వాళ్ళని వెంబడిస్తున్నారు. మీరు ఏ సంఘానికైనా వెళ్ళండి, మీరు వెంబడించాల్సింది యేసయ్యని, పాస్టర్లు కాదు. యేసయ్యని వెంబడించాలి. మీరు యేసయ్య యొద్ద ఉండాలి. నేను ఎక్కువగా చూసిన సంఘం జీవము కలిగిన సంఘము, దేవుని భయము కలిగిన సంఘం అంటే అది హోసన్నా మినిస్ట్రీ. ఎందుకంటే మేము ఎక్కువ గుడారాల పండుగ ద్వారా ఎక్కువగా మనం దేవుని ఎలా నడుచుకోవాలి, దేవుని ఎలా ఆకర్షించగలగాలి అని యేసన్న గారి మాటల ద్వారా మేము ఎక్కువగా బలపడ్డాం అనమాట. అందుకే ఎక్కువగా మేము వారి మాటలే ధ్యానిస్తుంటాం. నీతి మంతులను జ్ఞాపకం చేసుకున్నట మంచిది అనమాట. అలాంటి నీతిగా నీతిమంతుల మాటలు విని వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటే ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఎవరిని వెంబడిస్తామంటే యేసయ్యను వెంబడించాలి. మనము మనం ఎవరి మాటలు వినాలి? యేసయ్య మాటలే వినాలి. అంటే వా పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు. అంటే చర్చిలో సంఘంలో వాక్యం ద్వారా మాట్లాడతారు అనమాట. అప్పుడు మాట్లాడే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు, మనుషులు కాదు. కాబట్టి మనము దేవుని వెంబడించే ఉండాలి, మనుషులను వెంబడించే వారుగా ఉండకూడదు. ఇక్కడ జక్కయ్య చేర్చుకున్నాడు, మనం కూడా దే యేసయ్యని చేర్చుకోవాలి. చేర్చుకుంటే దేవుడు మనల్ని కూడా చేర్చుకుంటాడు, ఆశ కలిగిన హృదయాన్ని చేర్చుకుంటాడు. ఇలాగే ఒక సహోదరుడు ఆయన చేర్చుకున్నాడు, చేర్చుకొని విందు చేశాడు, బాగానే ఉంది. అప్పుడు ఒక స్త్రీ వచ్చింది. ఒక స్త్రీ వచ్చి కన్నీటితో ఆయన పాదాలు కడిగి అత్తరుతో ఆయన పాదాలు తుడిచాడు. అప్పుడు ఎంతో సన్నగుంటాడు. అరే, ఆ సహోదరుడు, ముఖ్యంగా ఆయన ఆహ్వానించిన సహోదరుడే ముఖం చిన్నబుచ్చుకుంటున్నాడు. అప్పుడు అంటాడు, నీవు నన్ను ఇంటికి చేర్చుకున్నావు, కానీ నాకు నీళ్ళు ఇచ్చినావా? ఉం?
లేదు. అయితే తను నా పాదములకు అత్తరు పోయటం మానలేదు అన్నాడు. ఇలాగ మనం దేవుడు మన ఇంటికి చేర్చుకునే వారుగా మన హృదయంలోనికి చేర్చుకోవాలి. దేవుని ఎక్కడ మన హృదయంలోనికి చేర్చుకోవాలి. చాలామంది అనేక సంవత్సరాల బట్టి దేవుని సన్నిధికి వెళ్తుంటారు, వస్తుంటారు, కానీ వాళ్ళు ఏ మార్పు ఉండదు. అంటే అందుకే వాక్యం చేస్తుంది, మీ పెదవులు నన్ను ఆరాధిస్తున్నాయి కానీ మీ హృదయములు నాకు దూరముగా ఉన్నాయన్నమాట. కాబట్టి మనము హృదయపూర్వకంగా మనం దేవుని ఆరాధించాలి. అందుకే బైబిల్ అంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచేది. అంటే ముఖ్యంగా హృదయం అన్నిటికన్నా మోసకరమైనది హృదయం. కాబట్టి మన హృదయాన్ని మనం పరిశుద్ధపరచాలి. ఫస్ట్ మనల్ని మనము పరిశుద్ధపరచుకోవాలి. ఏదో చర్చికి వెళ్ళినప్పుడు లేదా నలుగురు ఉన్నప్పుడు మాత్రమే కాదు, కానీ మన ప్రవర్తన, రహస్యమైన మన ప్రవర్తన చాలా విలువైనది. ఒంటరిగా మన జీవితం చాలా విలువైనది. అది దానికి ఎక్కువ దేవుడు ప్రాధాన్యత ఇస్తాడనమాట. నలుగురు బాగానే ఉంటాం, చర్చికి వెళ్ళినప్పుడు మనం బాగానే ఉంటాం, కానీ రహస్యంగా ఉన్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉందనేది మనం గుర్తించుకోవాలి. జక్కయ్య ఏ విధంగా అయితే తన తన ప్రవర్తన అయినా దేవుని చూశాడని ఆశ కలిగి దేవుని చేర్చుకొని ఏ విధంగా అయితే రక్షణ పొందాడో, అలాగే దొంగ, ప్రభువా మాకైతే ఇది న్యాయమే తండ్రి, అయితే నువ్వు ఏ తప్పు చేయలేదని ఆ దొంగ ఎలాగైతే రక్షణ పొంది పరలోక రాజ్యంలో ప్రవేశించాడో, అయితే ఒక పాపాత్మురాలు స్త్రీలు కూడా తన పాదాల మీద పడి ప్రభువా విస్తా దేవుడు అంటాడు, అమ్మా విస్తారంగా నన్ను ప్రేమించుతూ కనుక నీ విస్తారమైన పాపములు క్షమించబడును. అలాగే మనము కూడా భయము కలిగి శ్రద్ధ కలిగి ఆయన ప్రభువా విస్తారమైన నా పాపాలు క్షమించమని హృదయపూర్వకంగా ఆయన అడిగిన ఆయన క్షమిస్తాడు. క్షమించగలడు. ఆయన మన రాజ్యంలో స్థానం కూడా ఇస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధ తండ్రి, జీవన ప్రభా, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి. ప్రభా, ఇంతవరకు కాచి కాపాడిన దేవా నీకే స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి. ప్రభా, సమస్తము ఎరిగి ఉన్నావు తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా. ప్రభా జక్కయ్య ప్రభా ఎలా అయితే దేవుని చేర్చుకున్నాడు ప్రభా, నువ్వు ఆశ కలిగిన హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు తండ్రి. అలాగే ప్రభా జక్కయ్య త్వరగా దిగము, నేడు నేను నీ ఇంట బస చేయుచున్నాను అంటున్నా తండ్రి. అలాగే జక్కయ్య జీవితాన్ని మార్చిన దేవుడు ప్రభా మా జీవితాన్ని కూడా మార్చండి. కొద్దిగా ప్రభా వాక్యంలో ప్రభా నీ తోడుగా ఉండి నడిపించినందుకు యేసు రాజా స్తోత్రం ప్రభా. మేము మనుషుల్ని వెంబడించే వారిగా ఉండకూడదు ప్రభా, దేవుని వెంబడించే వారిగా ఉండాలి తండ్రి. అవును ప్రభా, ఎవడు నా యందు నిలిచి ఉండునో వాని యందు నిలిచి ఉండునో వాడు ఫలించును అంటున్నాడు. అవును ప్రభా, మేము నీ యందు నిలిచి ఉండాలి ప్రభా. నీ యందు మేము మాట్లాడు తండ్రి. స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి. ప్రభా, మా విశ్వాసం నీ యందు ఉంచాలి ప్రభా. స్తోత్రం తండ్రి. ఇంతవరకు ప్రభా నీ నామం ద్వారా ప్రభా పాటలు పాడుగా వాక్యం మాటలు నీవే తోడు నడిపించినందుకు ప్రభా, ఇదంతా వీక్షించిన వారిని కూడా వారి వారి జీవితంలో ఏ ఇబ్బందులు శ్రమలు ఉన్నాయో నాకైతే తెలియదు ప్రభా. ప్రతి ఒక్కరిని ప్రభా మీరు ఆశీర్వదించమని ప్రభా. అయితే వారు విలువ జీవించాలి తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోమని తండ్రి, నీకు జ్ఞాపకం చేసుకోమని తండ్రి. అలాగే ముఖ్యంగా నేను కూడా ఇంత ఓపిక ప్రభా ప్రయాసించినందుకు యేసురాజా ఇంకా ముందుకు ప్రభా నీ రాజ్యాన్ని వెదికే వారిగా. అవును ప్రభా, మేము ఈ లోకంలో సంపాదించుకోసం కాదు, పరలోకంలో మేము ఏ విధంగా సంపాదించాలి. అవును ప్రభా, ప్రభా బంగారం సంపాదించడం కంటే ప్రభా వెండి సంపాదించ జ్ఞానము సంపాదించడం మేలు అంటున్నావు తండ్రి. అవును ప్రభా, మేము ప్రభా వాటి కోసం మేము ప్రాకులాడకూడదు ప్రభా, నీ జ్ఞానం కోసం మేము ప్రాకులాడాలి తండ్రి. స్తోత్రం తండ్రి. ప్రభా, మనుషులు రొట్టె వలన మాత్రమే కానీ కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించిన అంటున్నావు తండ్రి. అవును ప్రభా తండ్రి, మేము నీ మాటల ద్వారా జీవించాలి తండ్రి. అవును ప్రభా, జీవం కలిగిన దేవుడు ప్రభా, అలాంటి జీవం కలిగిన మాటలు ప్రభా మా యందు ఉంచినందుకు యేసురాజా స్తోత్రం తండ్రి. ఇంతవరకు నువ్వు తోడుగా ఉన్నందుకు యేసురాజా స్తోత్రం తండ్రి. ఇంతవరకు నువ్వు నడిపించినందుకు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.